Power star Pawan Kalyan గారు, స్టార్ బ్యూటీ అనుష్క శెట్టి గారు ఈ ఇద్దరి కాంబినేషన్లో ఒకటి కాదు రెండు బ్లాక్ బస్టర్ సినిమాలు మిస్ అయ్యాయని మీకు తెలుసా? ఇంతకీ ఆ రెండు సినిమాలు ఏమిటి, ఎలా మిస్ అయ్యాయి? ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని కాంబినేషన్లు అద్భుతంగా వర్కౌట్ అవుతాయి. అదే టైంలో మరికొన్ని కాంబోలు డిజాస్టర్లు అవుతాయి. అయితే టాలీవుడ్లో అసలు కలిసి సినిమాలు చేయని వారు ఉన్నారని మీకు తెలుసా? వారి కాంబినేషన్లో సినిమా చేయాలని అనుకున్న ఆ టైంకు మిస్ అయిన సంఘటనలు చాలానే ఉన్నాయి. ఇలాంటి జంటలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అనుష్క శెట్టి గారు ఉన్నారు. వీరి కాంబోలో ఒక్క సినిమా కూడా రాలేదు. కానీ వీరిద్దరు హీరో హీరోయిన్లుగా రెండు బ్లాక్ బస్టర్ సినిమాలు మాత్రం మిస్ అయ్యాయి. ఇంతకీ ఏంటా సినిమాలు? పవన్ కళ్యాణ్ గారు, అనుష్క శెట్టి గారు వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక సినిమా రావాల్సి ఉంది. కొన్ని కారణాల వల్ల ఈ ప్రాజెక్ట్ నుంచి అనుష్క శెట్టి గారు తప్పుకోవాల్సి వచ్చేదట. ముందుగా అనుష్క గారిని అనుకున్నారట మేకర్స్. కానీ తప్పుకోవడంతో హీరోయిన్ని మార్చేశారట. ఇంతకీ ఆ సినిమా ఏంటి? మార్చిన ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? ఆ సినిమా ఏదో కాదు, బంగారం. పవన్ కళ్యాణ్ గారు కెరియర్లో యావరేజ్గా నిలిచిన మంచి సినిమాగా గుర్తింపు పొందింది. ఇక ఈ మూవీలో ముందుగా హీరోయిన్గా అవకాశం అందుకున్నారు అనుష్క శెట్టి గారు. అయితే ఇది చాలా చిన్న క్యారెక్టర్ కావడంతో అనుష్క గారు ఈ అవకాశాన్ని వదిలేసుకున్నారట. చిన్న క్యారెక్టర్ ఏంటి అని ఆలోచిస్తున్నారా? అదే క్లైమాక్స్ సీన్లో లాస్ట్ మినిట్లో త్రిష గారు ట్రైన్ ఎక్కుతారు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెయ్యి అందిస్తారు కదా, ఆ పాత్ర కోసం అనుష్క గారును అనుకున్నారట మేకర్. స్టార్ హీరోయిన్ తో ఒక్క సీన్ ఉంటుంది. ఈ సీన్ డైరెక్టర్ అనుష్క గారి సెట్తో ఊహించుకున్నారట. అయితే అనుష్క శెట్టి గారు ఈ ఆఫర్ ని రిజెక్ట్ చేశారట. కేవలం ఒక్క సీన్ కోసం నటించాలా అంటూ అనుష్క శెట్టి గారు ఈ సినిమా ఆఫర్ ను వదిలేసుకున్నారట. ఈ విషయం అప్పట్లో హాట్ టాపిక్ అయ్యింది కూడా. పవన్ గారి ఫ్యాన్స్ కూడా అప్పుడు హర్ట్ అయ్యారట. ఇక పవన్ కళ్యాణ్ గారు, అనుష్క గారు కాంబినేషన్లో మిస్ అయిన మరో బ్లాక్ బస్టర్ మూవీ విక్రమార్కుడు. అయితే ఈసారి మాత్రం అనుష్క గారు మిస్ అవ్వడం కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మిస్ అయ్యారు. రాజమౌళి గారు విక్రమార్కుడు సినిమాను పవన్ కళ్యాణ్ గారి కోసం రాసుకున్నారట. అయితే పవన్ గారు ఎందుకో ఈ సినిమా చేయడానికి ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో ఈ మూవీని రవితేజ గారితో కంప్లీట్ చేసి సూపర్ హిట్ కొట్టారు జక్కన్న గారు. అయితే ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు హీరో అయినా కూడా అనుష్క గారినే హీరోయిన్ గా తీసుకోవాలని ఫిక్స్ అయ్యారట రాజమౌళి గారు. అనుష్క శెట్టి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా చేయకపోవడంతో వీరిద్దరి కాంబోలో బ్లాక్ బస్టర్ మూవీ మళ్ళీ మిస్ అయింది. ఇలా రెండు సినిమాలు వీరి కాంబినేషన్లో మిస్ అయ్యాయని తెలుస్తోంది. ఇలా ఈ రెండు సినిమాలు వీరి కాంబినేషన్లో మిస్ అయ్యాయని తెలుస్తోంది. అయితే ఇందులో నిజం ఎంతో తెలియదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం వైరల్ అవుతున్నాయి.